Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. సాయి అశ్విని దేవత. ముమ్మెదుట సాయి ప్రభువు రోగపీడితులకు చికిత్స నొలరించుచుండెను. సాయి చికిత్సా విధానము వింతగాను విపరీతముగాను తోపజేయును. కాని అత్యాతిశయ సుగుణముల నొసగుట గమనార్హము. బాలగణపతి షింపే మలేరియా వ్యాధికి గురి అయి మహౌషధములను కషాయములను వైద్యుల వలన సేవించినను నిరుపయోగముగా ఉండినది. ఆరోగ్యమును ప్రసాదింపమని శ్రీ సాయి దేవుని పాదములపై వ్రాల లక్ష్మీదేవి మందిరమున నల్ల కుక్కకు పెరుగన్నము పెట్టినా నీకు మేలుగా ఉండగలదు అని సెలవొసంగెను. సాయి మాట వరాల మూట అని ఆ రోగి అట్లొనరింప రోగము తుడిచిపెట్టినట్లు తొలగినది. బాపు సాహెబ్ బూటి అనునతడు వమనములు విరోచనములచే భరింపజాలక వైద్యులనాశ్రయింప ఫలితము లేదాయను. సాయిని ఆశ్రయించినాడు. నీవు వాంతులు విరోచనములు చేసుకొనరాదు అని కుడిచేతి చూపుడు వ్రేలుతో శాసించెను. ఆ శాసనమునకు రోగము కట్టుబడినది. బూటి స్వస్థత నొందెను. మరి ఒక పర్యాయం అతనికి వాంతులు విరోచనములు మిక్కుటమైనది. ప్రభు, ఈ పాపిష్టి వ్యాధి నుండి నన్ను కాపాడుము అని బూటి బాబానాశ్రయించెను. బాదాము పప్పు, పిస్తా, అక్రోటు ఈ మూడింటిని చక్కెరతో చేర్చి పాలలో కలిపి త్రాగమనినాడు. బాబా పలుకులు బూటీకి వేదమంత్రము వలె శిరోధార్యము. బూటి ఆ పాలను త్రావ రోగము నిశేషముగా తొలగినది. ఇదెక్కడి వైద్యమని ఎల్లరును ముక్కుపై వ్రేలిడి కొనిరి. భీమాజీ పాటీలు గుండె జబ్బునకు గురి అయినాడు. వైద్యుల చికిత్సలు ప్రయోజనము నొసగకుండినవి. నానాసాహెబ్ చందోర్కరు సలహాపై రోగి సాయిని ఆశ్రయించినాడు. పాటీలు వెనుక జన్మల కర్మ ఫలితము అట్లు రోగమై పీడించుచున్నది అని బాబా వివరించి, నన్ను ఆశ్రయించిన వానిని నన్ను శరణుజొచ్చిన వారలను రక్షించుటయే నా కర్తవ్యము అని అభయమొసగెను. పాటీలు ప్రతి ఐదు నిమిషములకు రక్తమును గ్రక్కుచుండెను. అది వెంటనే కట్టుకొనినది. పాటీలు భీమాబాయి ఇంట బాబా ఆనతిపై బసచేయ ఒక దినమాతనికి రెండు కలలు వచ్చినవి. స్వప్నావస్థయందు అతను అనుభవించిన బాధతో కర్మశేషము నశించినది, రోగము తొలగినది, మేలు కలిగినది. అలంది స్వామి చెవిపోటు ఇంతింత రానిదై మిక్కుటముగా బాధింపసాగినది. అతని దురవస్థను చూడజాలక శ్యామ బాబాతో స్వామిని దయచూడమనినాడు. అల్లా అచ్చా కరేగా అని సాయి సన్యాసిని ఆశీర్వదించినాడు. చెవిపోటు తగ్గినది. బొంబాయి డాక్టర్లు సహితము చెవివాపు క్రమముగా తగ్గిపోవుననియు శస్త్రచికిత్స అనవసరమని సలహా ఒసగినారు. బాబా దీవెన బ్రహ్మదీవెన అని స్వామి సంతోషించినాడు.
హార్దా నివాసి దత్తపంతు పద్నాలుగు సంవత్సరాలుగా భరింపరాని కడుపు నొప్పిచే బాధపడుచుండెను. బాబాను ఆశ్రయించిన నీ రోగము నయమగునని అతని హితులు పలికిరి. ఆ వ్యాధి పీడితుడు బాబా పాదములపై వ్రాలినాడు. సాయి అతనిని లేవనెత్తినంతనే ఆ దీర్ఘవ్యాధి పొలకొవయే లేదాయెను. మాధవరావు దేశపాండేను శ్యామ అనెదరు. శ్యామ ఒక పరి మూలవ్యాధికి గురైనాడు. సునాముఖి కషాయమును సేవింపమని సాయి తెలుప ఆ భక్త శిఖామణి ముందు వెనుకలు ఆలోచించక ఆ కషాయమును సేవింప వ్యాధి నిమ్మలించినది. మరికొంతకాలమునకు ఆ వ్యాధి శ్యామాను పీడింప మూలవ్యాధికి సోనాముఖి కషాయము పరమ ఔషధమని అతడు సొంత వైద్యము గావింప అతని పరిస్థితి తలక్రిందులైనది. సాయి పాదములను ఆశ్రయించి ఆశీర్వచనములను బడసినంతనే రోగరహితుడాయెను. గంగాధర పంతు కాకా మహాజనికి అన్నగారు. పెద్ద కాలము పంతు కడుపు నొప్పిచే సతమతమగుచుండా బాబాను ఆశ్రయించిన మేలు కలుగును అని బాబాను ఆశ్రయించెను. బాబా పంతు కడుపుపై తన వరదాభయ అమృత హస్తముతో నిమిరినాడు. క్షు అని మంత్రించినట్లు కడుపు నొప్పి లేదాయెను.
నానాసాహెబ్ చందోర్కరు సహితము బాబా కృప వలన కడుపు నొప్పి రోగము నుండి విముక్తుడాయెను. కాకా మహాజనికి ఒక పరి నీళ్ల విరోచనములు మాటిమాటికి అగుచుండెను. భక్తుల బాధలు భగవంతునకు తెలియనివా? భక్తులకు మేలుగూర్చు బాధ్యత భగవంతునిది కాదా అని అతడు సాయీశుని మదినెంచుచు మిన్నకుండెను. వ్యాధిచే బాధపడుచు పలువురితో పాటు మసీదు ముందు రాళ్లు మలుచుచుండెను. బాబా వారి చెంతజేరి పిడుగు చప్పుడు వలె గర్జించెను. ఎవరికి వారా గర్జనకు భీతిల్లి పిక్కబలమును చూపిరి. కాకా మహాజని పరుగిడుచుండా బాబా అతనిని చెయ్యి పట్టుకొని నిలిపెను. పరుగులాటయందు ఒకడు చేతి సంచిని వదిలిపెట్ట బాబా ఆ సంచిలోని వేరుశనగ పప్పు పొట్టు తీసి తినమనినాడు. సంచి ఖాళీ అయినది. నీళ్లు తీసుకొని రమ్మనెను. బాబా సహితము కాకా మహాజనితో పాటు మంచినీరు త్రాగెను. నీళ్ల విరోచనములకు శనగపప్పు తినుట అపథ్యమని తెలియని వాడెవడు? నిగ్రహానుగ్రహ సమర్థుల సంకల్పమునకు ఎదురేమున్నది? హార్దాపురమున ఒక ముసలివానికి మూత్రకోశమునందు రాయి ఏర్పడ ఆ దాననాతడు అలమటించుచుండెను. ముసలితనమున శస్త్రచికిత్స జరిగిన ప్రాణాపాయమని అతడు మానసిక వ్యధకు లోనయ్యుండెను. ఆ గ్రామమునందు ఒక ఇనాముదారు కలడు. సాయి భక్తుడగు ఇనాముదారు ఊదిని నీటగలిపి సాయిని స్మరించుచు సేవించమనెను. ఊది ప్రభావమునను సాయి నామస్మరణ మహిమాతిశయమునను వృద్ధుని రోగము అంతరించినది. ఓం సాయిరాం. జై గురుదత్త. శ్రీ గురుదత్త.